వచ్చినప్పుడల్లా ఎమర్జెన్సీ విధిస్తారండి. ఎందుకు విధిస్తారంటే ఎమర్జెన్సీ మామూలుగా ప్రాథమిక హక్కులన్నీ పోతాయి. ఇప్పుడు ఎమర్జెన్సీ యుద్ధం వచ్చింది, నువ్వు చైనాకి సహాయపడుతున్నావు అని నాకు తెలుసు, నేను కంప్లైంట్ ఇచ్చాను పోలీసులకి, ఏమంటే రామనారాయణ ఇంట్లోంచి రాత్రి ఏదో కిటికీ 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 సౌండ్లు వస్తున్నాయి, ఎవరితోటో మాట్లాడుతున్నాడు చూడండి అని. పోలీసు వాళ్ళు వచ్చి నిన్ను అరెస్ట్ చేస్తే మేము బెయిల్ తెచ్చుకుంటాం. అదే ఎమర్జెన్సీ అనుకో, నీకు బెయిల్ ఉండదు, ప్రాథమిక హక్కులు ఉండవు. అందుకే వారు వచ్చినప్పుడల్లా ఎమర్జెన్సీ డిక్లేర్ చేస్తారు. అలా రెండుసార్లు రెండు వారుల్లోనూ ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు. అయితే బయటికి రాదు ఇది, ఎందుకంటే మామూలుగా అందరినీ పట్టుకోరు, వార్ టైం కాబట్టి.
వార్ టైం
ఇందిరాగాంధీ చేసినప్పుడు ఎందుకు బయటకు వచ్చిందంటే అర్ధరాత్రి ఉద్యమం, జయప్రకాష్ నారాయణ ఉద్యమాన్ని ఆపడానికి పెట్టింది ఈవిడ. పెట్టి వెంటనే జయప్రకాష్ నారాయణని జైల్లో పెట్టింది, మొరార్జీ దేశాయిని జైల్లో పెట్టింది. దాంతో పబ్లిక్లో ఎవరెవరైతే ఉద్యమానికి సిద్ధంగా ఉన్న అపోజిషన్ పార్టీస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఓకే, ఇంక నియంతృత్వంలోకి వెళ్ళిపోయింది ఇందిరాగాంధీ, హిట్లర్ అయిపోయింది, ఇంకా చంపించేస్తుంది మనల్ని అనే చూశారు తప్ప బాంబేలో ఎంతమంది స్మగ్లర్లను అరెస్ట్ చేసిందో, ఎన్ని కొత్త చట్టాలు తెచ్చిందో, ఇప్పుడు కూడా ఆ చట్టాల వల్ల స్మగ్లింగ్ ఆపగలిగింది. అన్నీ ప్రణబ్ ముఖర్జీ గారు బుక్ రాశాడు, అప్పుడు ఆయన ఫైనాన్స్ మినిస్టర్, అందులో అన్నీ రాసుకొచ్చాడు.
ఆ రోజు మనం జరిగిన మంచి ఏంటి?
అసలు లేకపోతే చేయలేము.
ఈవెన్ మెయిన్ రోడ్ రాజమండ్రి కూడా అప్పుడే
అంతే. ఇదే టర్క్మన్ గేటే ఫోర్త్ గేట్. అక్కడ అపోజిషన్ పార్టీలు అన్నీ తిరగబడ్డాయి కాబట్టి ఫైరింగ్ అయింది. ఇక్కడ అపోజిషన్ లేదు, అందరూ ఊరుకున్నారు. వైడనింగ్ వల్ల అందరికీ మంచి జరిగింది.
గుంటూరు వీధిలో ఉండేది పెద్ద
సేమ్ మన మార్కెటే ఒక రిక్షా వెళ్తుంటే రోడ్డు అయిపోయింది, ఇంకా రిక్షా వెనకాల అందరూ నడవలసిందే. అలాంటిది రోడ్డు వైడనింగ్ చేశారు. ఎమర్జెన్సీ వల్ల సౌత్లో మంచి జరిగింది కాబట్టి ప్రజలన్నీ ఓట్లు వేశారు. నార్త్లో ప్రతిపక్షాలు బలంగా ఉన్నాయి కాబట్టి మంచి జరిగినా దాన్ని అడ్డుకున్నారు. ఎప్పుడైతే నీకు రప్చర్ వచ్చిందో, నీకు మెయిన్ పెద్దది ఏంటంటే కుటుంబ నియంత్రణ అమలు చేయటంలో మన వాళ్ళు అప్పటికే చాలా ముందున్నారు. అక్కడ బలవంతంగా చేయించారన్నటువంటి ఆరోపణలు వచ్చాయి. ముఖ్యంగా ముస్లిం కుటుంబాల మీద సంజయ్ గాంధీ వెళ్ళి బలవంతంగా వాళ్ళ చేత చేయించేశాడని చెప్పి ఒక ఆరోపణ బలంగా ప్రచారంలో పెట్టారు. సో ముస్లిమ్స్ కూడా యాంటీగా ఓటేశారు. అలా రకరకాల ఏముంటుంది, పేపర్లో లేదు, ప్రచారమే. చచ్చిపోయాడు, వాడు చంపేశారు, నువ్వు మద్రాస్ వెళ్ళావు అనుకో, రామనారాయణ పట్టుకెళ్ళిపోయింది ఇందిరాగాంధీ, ఎత్తుకెళ్ళిపోయారు చూసావా, మొన్న ఏదో మీటింగ్లో మాట్లాడాడని. నువ్వు మద్రాస్ వెళ్ళి వారానికి తిరిగి వస్తావు, నువ్వు నిన్ను ఎత్తుకెళ్ళిపోయారన్నదే ప్రజల్లోకి వెళ్తుంది తప్ప వారానికి నువ్వు తిరిగి వచ్చావన్నది ఎవడో పట్టించుకోడు.
అంత ప్రచారం.
అలా చేశారు ప్రచారం బ్రహ్మాండంగా. మీకు నార్త్లో సక్సెస్ అయ్యారు, సౌత్లో ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే సౌత్లో ముందు నుంచి కూడా ఇక్కడ మత రాజకీయాలు లేవు.